Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Telangana రాష్ట్రంలో 7094 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్టు కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ అనేది ఈరోజు లేదా రేపు విడుదల చేసే అవకాశం ఉందని ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. 7094 నర్స్ పోస్టుల భర్తీ ఆగస్టులోనే పూర్తయిన పరీక్ష ఫైనల్ మెరిట్ లిస్ట్ సైతం రెడీ అయ్యింది. నేడో రేపో అఫీషియల్గా ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల పంపిణీకి ప్రభుత్వం ఆలోచన. కొత్త సర్కార్లో ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. 7000 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి సర్కార్ కసరత్తు చేస్తున్నది. గత ఆగస్టులోనే Medical Health Services Recruitment Board నిర్వహించిన పరీక్షకు సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్టును తయారు చేసింది. నేడో రేపో అఫీషియల్గా ఆ లిస్టును ప్రకటించనున్నారు. ఆ తర్వాత ఎల్బీ స్టేడియంలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు పంపిణీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఇందుకు ఆఫీసర్లు సన్నద్ధం అవుతున్నట్లు తెలిసింది. కొత్త ప్రభుత్వంలో చేయబోతున్న ఫస్ట్ రిక్రూట్మెంట్ పై ఫుల్ పబ్లిసిటీ చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నది. దీనిలో భాగంగానే నియామక పత్రాలను సెలబ్రేషన్స్ రూపంలో అందజేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా వైద్య ఆరోగ్య శాఖలో చర్చ జరుగుతుంది. 7094 పోస్టులకు బీఆర్ఎస్ ప్రభుత్వం 2022 డిసెంబర్ 30న 5204 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఆగస్టు 2న పరీక్ష నిర్వహించింది. 4,00,936 మంది అభ్యర్థులు అప్లై చేయగా 38,674 మంది ఎగ్జామ్కు హాజరయ్యారు. ప్రభుత్వం మారిన తర్వాత డిసెంబర్ 15న ఆ నోటిఫికేషన్లో మరో 1890 పోస్టులను కలిపారు. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య 7094 పెరిగింది. ఇప్పుడు ఇవన్నీ భర్తీ చేయనున్నారు. వీటిలో డిఎంఈ పరిధిలో 5650 పోస్టులు, టీవీవీపీ పరిధిలో 757, ఎంఎన్జే గురుకులాల్లో మిగతా పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి న్యూస్. ఎవరైతే సెలక్షన్ లిస్ట్ మరియు ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఈ రోజు రేపో అంటున్నారు కాబట్టి మేబీ ఈ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి మ్యాక్సిమం ఈ రోజు విడుదల చేయకపోవడానికి అవకాశం ఉంది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రేపు సోమవారం విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఏవైనా ముఖ్యమైన అప్డేట్స్ వస్తే ఛానల్లో వెంటనే పోస్ట్ చేస్తాను. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు all the best and thank you for watching. జై హింద్.